ప్రతి గ్రామంలోని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని వారి సహాయ సహకారాలతోని ఈరోజు ఉచిత మె- మెగా వైద్య శిబిరాన్ని చీర్లవంచ గ్రామం నుండి మొదలుపెట్టడం జరిగింది. ఈ ఇట్టి అవకాశాన్ని చీర్లవంచ గ్రామ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని అందరినీ కోరుకుంటూ, నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి కేకే మహేందర్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్లకు, మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అందరూ ముందుకు వచ్చి ఏదైతే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన కొనసాగుతుందో ఆ ప్రజాపాలనలో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ఏకైక లక్ష్యంతో ఈరోజు ఇక్కడ మెగా ఉచిత శిబిర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కేకే మహేందర్ రెడ్డి గారు స్పెషల్గా చీర్లవంచ గ్రామంలోనే పెట్టాలి, దీనికి మన గంగు మహేష్ గారు, కొండయ్య గారు వీళ్ళందరూ సహాయ సహకారాలు చేయాలి. ఈ గ్రామంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఈ చీర్లవంచ గ్రామం, చింతలఠాణా గ్రామాలు కావచ్చు, ముంపు గ్రామాలు చాలా నిర్వీర్యానికి గు- గురైనాయని చెప్పి బాధపడిన సందర్భాలు ఉన్నాయి. అందుకోసమే మీ అందరికీ చేయూతగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్లు వీళ్ళందరూ సహాయ సహకారాలతో మీ అందరికీ వైద్యం అందించాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మీరందరూ దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
ముఖ్యంగా ఐఎంఏ ప్రెసిడెంట్ ఎన్ శ్రీనివాస్ గారు, అభినయ్ గారు, సంతోష్ కుమార్ గారు, డాక్టర్ల బృందము, వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసిన మానేరు స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు చింతోజు భాస్కర్ గారు, అశ్విని హాస్పిటల్ ఎల్లారెడ్డిపేట వారు, వీరందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను అడగగానే చీర్లవంచ గ్రామంలో ఒక ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయాలి. చీర్లవంచ గ్రామము అన్ని రకాల కూడా నిరాదరణ గురైంది. ఇక్కడున్న అంటే మిడ్మానేరు ప్రాజెక్టులో మునగడమే కాకుండా ఇక్కడ అన్ని రకాల అవస్థలకు గురైన గ్రామం ఏదైనా ఉందంటే అది కేవలం చీర్లవంచ గ్రామం. అది రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి ఈ యొక్క గ్రామంతో నాకు అనుబంధం ఉంది. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి ఈ ప్రాంతానికి వచ్చిన అప్పుడే మిడ్మానేరు ముంపుకు ఈ ప్రాంతం అంతా కూడా తల్లడిల్లుతున్నప్పుడు మీరంతా కూడా త్యాగం చేసినారు. త్యాగం చేసి మీ భూములను ఇచ్చి ఇచ్చిన పాపానికి నిరాదరణ కూడా గురైంది కదా మీరు. గురారై గురై చెల్లా చెదురై చెట్టుకోలు పుట్టుకోలు విసిరివేయబడ్డారు. అందులో భాగంగానే మీ దగ్గర ఉన్న సబ్ సెంటర్ కూడా, హెల్త్ సబ్ సెంటర్ కూడా ఇలా అగ్రహారానికి తరలించబడ్డది. ఇక్కడికి రవాణా సౌకర్యం కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి నేను ఎప్పుడైతే ఐఎంఏ ప్రెసిడెంట్ గారిని కానీ చింతోజ్ భాస్కర్ గారు గారిని నేను రిక్వెస్ట్ చేయగానే, ఎందుకంటే మారుమూలలో ఉంటే గ్రా-, ఉండే గ్రామం అది, నిరాదరణకు గురవుతున్న గ్రామం కాబట్టి ఆరోగ్య సమస్య ఏ చిన్న సమస్య ఉన్నా కానీ వాళ్ళు sircilla పట్టణానికి రావాలంటే చివరికి రోడ్డు వ్యవస్థ కూడా బాగాలేదు, ట్రాన్స్పోర్టేషన్ వ్యవస్థ కూడా. కాబట్టి మీరే దయచేసి అక్కడికి రావాలి, వచ్చి ఒక శిబిరాన్ని నిర్వహించాలనగానే ఒప్పుకున్న వారందరికీ, వారికి సహకరిస్తూ వచ్చిన డాక్టర్ల బృందానికి అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మానవ సేవయే మాధవ సేవ అనే నానుడిని ఇవాళ వాళ్ళు నిజంగా కూడా ఆ నానుడిని స్ఫూర్తిగా తీసుకొని ఇలా గ్రామీణ ప్రాంతాలకు వచ్చి సేవ చేయాలని వచ్చిన డాక్టర్ల బృందము నిజంగా కూడా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకు కూడా ఒక అపోహ ఉంటది, ఉచిత వైద్య శిబిరం అనగానే ఏదో వట్టిగానే వస్తారు పోతారు, ఇన్ని రంగు నీళ్ళు ఇస్తారు రంగు సూది ఇస్తారు పోతారు అని చెప్పి ఒక అపోహ ఉంటుంది మనకు. కానీ ఆ అపోహను మీరు అందరూ కూడా తొలగించుకోవాలి. ఎందుకంటే డాక్టర్లు రేపు పొద్దుగాల జవాబుదారం జవాబుదారితనం ఉంటుంది వాళ్ళకు కూడా. ఫలాని డాక్టర్ల బృందం వచ్చి ఫలాని హాస్పిటల్ అశ్విని హాస్పిటల్ వారి బృందంలో శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, చింతోజి భాస్కర్ గారి ఆధ్వర్యంలో వచ్చి మేము కూడా దాన్ని సహకరించాలని మేము కూడా మేము కోరినప్పుడు మాకు కూడా చెడ్డ పేరు వస్తది, వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తది. చేసిన కాడికి అందరు కూడా పకడ్బందీగా మంచిగా చేస్తారు. కాబట్టి దయచేసి ఉచితంగా వస్తే ఏదో ఇంతకుముందు పెద్దలు చెప్పారు భాస్కర్ భాస్కర్ గారు, మంచిగా మందులు ఇస్తారు వాళ్ళు ఫ్రీగా ఇచ్చిన కాడికి. ఎందుకంటే వాళ్ళకు కూడా చాలామంది డాక్టర్లకు సేవా తత్పరత గుణం ఉంటది. ఇవాళ వాళ్ళందరూ కూడా డబ్బులు సంపాదన కా-, ఒకటే కాకుండా సేవా తత్పరత కూడా ఉంటది. వాళ్ళకు కూడా పాపం, పాపభీతి, భూతదయ అనేది కూడా వాళ్ళ మనసుల్లో కూడా ఉంటది. ఇవాళ వాళ్ళకు కూడా మందులు కొన్ని ఉచితంగా వస్తాయి, కంపెనీల వాళ్ళు ఇస్తారు వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళ కంపెనీ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి అదే మందులను మనం షాపులలో కొంటాం. ఇవాళ ఆ మందులే మీకు ఇస్తున్నారు వాళ్ళందరూ కూడా ఇవాళ. కాబట్టి దయచేసి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ రాష్ట్రంలో మీ అందరి కోరిక మేరకు గత సంవత్సరం ఏదైతే బడుగు బలహీన వర్గాలకు పేదలకు అండదండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన చూసిన తర్వాత మీరు మార్పు కోరుకొని ఒక విలక్షణమైన తీర్పునిచ్చి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజాపాలనను మీకు తీసుకొచ్చుకున్నారు. ఇవాళ ప్రజల పాలిట మేము ప్రజలకు పాలకులం కాదు, మేము ప్రజలకు సేవకులం మేము అని చెప్పి మేమే ప్రతి విషయంలో కూడా మేము ముందుకు వస్తున్నాం. ఇవాళ ఇంతకుముందు ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేని చూడాలన్నా మంత్రిని చూడాలన్నా కానీ ఎవరు కూడా అందుబాటులోని ఆరోగ్యంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పడానికి ఈ సంవత్సర కాలంలోనే ఈ ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా నలభై రెండు లక్షల రూపాయలు కేవలం ఎల్ఓసీలు ఇప్పించిన నేను. అంతేకాకుండా ఇంచుమించు కోటి డెబ్బై లక్షలు కోటి అరవై లక్షలు ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ రూపాయన అప్లై చేసిన ప్రతి ఒక్కరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేట్టు ఈ సంవత్సర కాలంలో కోటి అరవై రెండు అంటే నాకు జ్ఞాపకం లేదు, ఒక ఉంటే మూడు నాలుగు లక్షలు అటు ఇటు ఉండొచ్చు, కోటి అరవై రెండు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించడం జరిగింది. అంటే ప్రభుత్వం ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ఎంత నిబద్ధత ఉందనేది మీరు అర్థం చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.